నమస్తే, RTVNEWS కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొయ్యూరు విద్యార్థులు రెస్లింగ్ పోటీలో జాతీయ స్థాయికి ఎంపిక. అభినందించిన ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు, పీడీ నూకరాజు. ఆంధ్రప్రదేశ్ అమేచూర్ రీజనింగ్ చిత్తూరులో జరిగిన అండర్ ట్వంటీ, సెవెంటీన్, ఫిఫ్టీన్ బాలబాలికల పోటీల్లో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ నెల ఐదు నుండి ఎనిమిదవ తేదీ వరకు జరిగిన రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో కొయ్యూరు ఐటీడీఏ రెజ్లింగ్ విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచారు. ఈ మేరకు ఐటీడీఏ రెజ్లింగ్ అకాడమీలో విద్యార్థి విద్యార్థినులు అండర్ ట్వంటీ, సెవెంటీన్, ఫిఫ్టీన్ బాలబాలికల రాష్ట్ర స్థాయిలో ఛాంపియన్షిప్ సాధించారు. వచ్చే నెలలో జరిగే పోటీలకు, నేషనల్ పోటీలకు ఈ రెజ్లింగ్ అకాడమీ నుండి పంతొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొననున్నట్లు నిర్వాహకులు, వ్యాయామ ఉపాధ్యాయులు అంబటి నూకరాజు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు చింతల శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా ఉత్తమ ప్రతిభ కనబరచాలని ఆకాంక్షించారు. గిరిజన ప్రాంతం నుండి నేషనల్ స్థాయికి రెజ్లింగ్ పోటీల్లో తమ పాఠశాల విద్యార్థులు పాల్గొనడం అభినందనీయమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులందరినీ ప్రత్యేకంగా అభినందించారు.